అందరికీ నమస్కారం, welcome to my channel. ఇప్పుడు అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ప్రభుత్వం 3 కిలోల ధాన్యం అయితే ఉచితంగా ఇవ్వబడుతుంది. ఎక్కడ ఏందనేది వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అది కూడా నేటి నుంచే. ఇది ఖచ్చితమైన అధికారిక ప్రకటననే, స్కిప్ చేయకుండా చూడండి. ఈ ధాన్యం ఎవరికి ఇస్తారు అంటే వైట్ రేషన్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ధాన్యం అయితే ఇవ్వబడుతుంది. మా కుటుంబంలో ఉన్న మెంబర్స్ సంఖ్య ప్రకారం ధాన్యం అయితే ఇవ్వబడుతుంది. మీరైతే కొనాల్సిన అవసరం లేదు, పూర్తిగా అయితే ఉచితం. ఇప్పుడు ఏ ధాన్యం అయితే ఇస్తారంటే ఈసారి స్పెషల్గా రాగులు, ఇతర మిల్లెట్స్ వంటివి అయితే ఇస్తున్నారట. ఇంకా పోషకాహారం పెంపు కోసం ప్రభుత్వం ఈ కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పుడు ఇంతకీ ఎక్కడ తీసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న రేషన్ షాప్లో EPDS యాప్లో మీ కార్డ్ నెంబర్ని చెక్ చేస్తే మీ పేరు, మీ కోట మొత్తం అక్కడ కనిపిస్తుంది. దీనికోసం Aadhaar card, ration card link అయి ఉండాలి. ఇంతకీ ఎప్పుడు ఇస్తారంటే ఇప్పుడే మొదలైంది, వచ్చే 10 రోజుల్లో పూర్తిగా పంపిణీ చేస్తారట. నాకు రాగానే మీకు SMS రూపంలో మెసేజ్ అయితే వస్తుంది మీకు. దీనివల్ల ఎవరికి లాభం అంటే గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబానికి లాభం, ఎక్కువ మెంబర్స్ ఉన్న వారందరికీ ఇంకా మరింత లాభం. ఎందుకంటే ఎక్కువ రాగులు అయితే వస్తాయి కాబట్టి, ఇంకా రాగుల ఖరీదు చాలా ఎక్కువ కాబట్టి అందుకే ఇది ఫుల్ బెనిఫిట్ వాళ్ళకి. ఇంకా ముఖ్యంగా అయితే మీరు ఏం చేయాల్సిన పని లేదు. షాప్లో అదనంగా డబ్బుగా అడిగితే వెంటనే మీరు అధికారులకు ఫిర్యాదు కూడా చేయవచ్చు. ఇదైతే మీకు ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు, తప్పకుండా యూజ్ చేసుకోండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం Varam Talapalli channel ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.